పనే చేసేవారట. ఆ రోజు మొదలుకొని 12 సంవత్సరముల పాటు ఈ దంపతులు ఈ మంత్రం అఖండంగా విడిచిపెట్టకుండా జపం చేశారు. అఖండము అంటే జపం మొదలుపెట్టి మధ్యలో ఆపేసి కాఫీ తాగొచ్చి మళ్ళీ కూర్చోకుండా చేయటం అనమాట. జపం మొదలుపెట్టాక కలియుగ వాసులం కాబట్టి మనం ఎక్కువసేపు చేయలేకపోతున్నాం కదా. మనం అంటే నన్ను పక్కన పెట్టేయండి, ఎక్కువ మంది జపం చేసేటప్పుడు ఓ 10 నిమిషాలు చేశాక మధ్యలో కాసేపు లేచి ఆ లోపలికి వెళ్ళి ఏదో 2-3 చెంబులు కాఫీ తాగి ఓ 4-5 అట్లో అదేదో పెజ్జాలో తిని మళ్ళీ కూర్చుని జపం చేయగలుగుతున్నారు, లేకపోతే ఉండలేకపోతున్నారు కలియుగంలో. అది ఖండ జపం. కానీ పూర్వకాలంలో వాళ్ళకి శక్తి ఎక్కువ కనుక, అందున ఈ సుమతి విష్ణుయసులకి శక్తి మరింత ఎక్కువ కనుక అస్సలు వాళ్ళు జపంలో కూర్చుంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కదలకుండా జపం చేసిన వాళ్ళు చేసినట్టు చేస్తూనే ఉన్నారట. పెదవులాగవు, చేతిలో జపమాలాగదు, కళ్ళు మూసుకున్న వాళ్ళు మూసుకున్నట్టే కూర్చున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఎడతెరపి లేకుండా జపం చేశారు. సరిగ్గా 12 ఏళ్ళు జపం పూర్తి కాగానే శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం మీద వారికి దర్శనమిచ్చాడు.